నమస్తే, నేను మీ advocaterambabu. ఎంతకాలం రెంటుకున్నా ఓనర్లు కాలేరు. The limitation act 1963 ప్రకారంగా ఎవరైనా ఒక ఇంట్లో 12 సంవత్సరాలు కంటిన్యూస్గా అద్దెకున్నట్లయితే ఆ ఆస్తిని స్వాధీనం చేసుకోవచ్చు. అందుకే యజమానులు టెనెంట్లను ఎక్కువ కాలం ఇంట్లో ఉండనివ్వరు. యజమానిపు హక్కులను కాపాడుతూ ఆనరబుల్ సుప్రీంకోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగినది. ఎన్ని సంవత్సరాలు ఆ ఇంట్లో ఉన్నా సరే వారు యజమాని కాలేరు, ఆస్తిని స్వాధీనం చేసుకోలేరు అని చెప్పి ఆనరబుల్ సుప్రీంకోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగినది. ఢిల్లీ హైకోర్టు టెనెంట్ల పక్షాన, అంటే అద్దెదారుల పక్షాన నిలవగా, ఆనరబుల్ సుప్రీంకోర్టు మాత్రం యజమానుల పక్షాన స్పష్టమైన ఆదేశాలు ఇవ్వటం జరిగినది. కాబట్టి మిత్రులారా, ఇల్లు అద్దెకిచ్చారని చెప్పి కంటిన్యూస్గా ఉంటున్నారని చెప్పి ఎవరు కూడా భయపడవలసిన పని లేదు ఇక నుంచి. ఎందుకంటే ఎన్ని సంవత్సరాలు కంటిన్యూస్గా అద్దెకున్నా సరే వారు ఎప్పటికీ కూడా ఓనర్లు కాలేరనే విషయాన్ని గమనించాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇలాంటి లీగల్ విషయాల కోసం నన్ను ఫాలో అవ్వండి. ఎందుకంటే చట్టం సామాన్యునికి తెలియాలి. జై హింద్.